Hello friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి capsicum నువ్వుల ఫ్రై. ఇందులో ఉల్లి వెల్లుల్లి ఏమీ ఉండవు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. మరి వీడియోలోకి వెళ్దాం. ముందుగా capsicum తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని అది వేడయ్యాక 4 లేదా 5 చెంచాల నువ్వులు తీసుకొని వేయించుకోవాలి. లేదా మీరు capsicum తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా నువ్వులు తీసుకోవచ్చు. అవి చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్ తీసుకొని అది వేడయ్యాక కర్రీకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత 2-3 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum ను వేసి capsicum లో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు చిన్న మంట మీద 4 లేదా 5 నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచిన నువ్వుల పొడి వేసి 1 లేదా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దీన్ని స్లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. capsicum అంటే ఇష్టం ఉండని వారు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీర వేసి మరొకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయినట్టే. ఇది వేడివేడి అన్నంలోకి అలాగే సాంబార్లోకి మంచి సైడ్ డిష్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.